హలో అండి, అందరికీ నమస్కారం. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం సకలయ్య సలహా అనే చందమామ కథని చెప్పుకుందాం. గట్టుపల్లి అనే గ్రామంలో ప్రతి శుక్రవారం పశువుల సంత జరుగుతుండేది. ఆ సంత మేలుజాతి పశువుల అమ్మకానికి, కొనుగోలుకు చాలా ప్రసిద్ధి చెందింది. ఒకసారి శివానందం అనే దూరగ్రామపు రైతు ఎడ్ల జతను కొనేందుకు బయలుదేరి గురువారం రాత్రికి గట్టుపల్లి చేరి ఆ రాత్రికి గ్రామ సత్రంలో బస చేశాడు. అక్కడ అంతగా దొంగల భయం లేకపోయినా కీడెంచి మేలెంచమన్నారనుకుంటూ తన దగ్గరున్న 500 రూపాయలను దాచమని సత్రం యజమాని దేవయ్యకిచ్చాడు. తెల్లవారాక శివానందం పశువుల సంతకు బయలుదేరుతూ దేవయ్యను తన 500 రూపాయలు ఇవ్వమని అడిగాడు. దేవయ్య లేని ఆశ్చర్యాన్ని నటిస్తూ, 500 నా దగ్గర దాచావా? నువ్వు అమాయకుడివా లేక నన్ను అమాయకుడనుకుంటున్నావా అన్నాడు. ఆ జవాబుకు శివానందం విలవిల్లాడిపోతూ, ఇంతకు తమరనేదేమిటి? రాత్రి తమకు దాచమని 500 రూపాయలు ఇవ్వలేదంటారా అని అడిగాడు. అవును, నేననేది అదే. నువ్వు 500 కాదు గదా, 5 రూపాయలు కూడా నాకు దాచమని ఇవ్వలేదు సరా అన్నాడు దేవయ్య రుసరుసలాడుతూ. శివానందం దిగాలు పడిపోయి మారు మాట్లాడకుండా వీధిలోకి వచ్చేశాడు. అతడి దీనస్థితి గమనించిన గ్రామస్తుడొకడు శివానందాన్ని అడిగి సంగతి తెలుసుకుని, నీ డబ్బు నీకు తిరిగి రావాలంటే ఒకటే మార్గం ఉంది. అదిగో ఆ వీధి చివర కనబడే పెద్ద రావి చెట్టు పక్కన ఉన్న పెంకుటింట్లో సకలయ్య అనే తెలివిమంతుడు ఒక ఆయన ఉంటున్నాడు. వెళ్ళి ఆయనతో జరిగింది చెప్పుకో అన్నాడు. శివానందం సకలయ్య దగ్గరకు వెళ్ళి తన పేరు, తను ఏ ఊరివాడయింది చెప్పుకుని సత్రం యజమాని దేవయ్య చేసిన మోసం గురించి చెప్పాడు. అంతా విన్న సకలయ్య, ఆ దేవయ్యను ఎరిగిన వాళ్ళందరూ అతడంతగా నమ్మదగిన మనిషి కాదని అంటున్నారు. సరే, మరొక 500 రూపాయలు తెచ్చి రాబోయే గురువారం రాత్రి సత్రంలోనే బస చేసి ఆ డబ్బును దేవయ్యకు దాచమని ఇవ్వు. అయితే ఈసారి రామాలయపు పూజారిని వెంటబెట్టుకుపో. అతడి సమక్షంలో ఆ 500 దేవయ్యకు ఇవ్వు. పూజారికి కాస్త తోడుగా నీ వెంట వెళ్ళమని నేను చెబుతాను అన్నాడు. సకలయ్య చెప్పినట్టే శివానందం మరుసటి గురువారం రాత్రి పూజారితో కలిసి వెళ్ళి దేవయ్యకు దాచమని మరొక 500 ఇచ్చాడు. మర్నాటి ఉదయం శివానందం సకలయ్యను కలుసుకుని, ఇప్పుడేం చేయమంటారు అని అడిగాడు. ఇప్పుడు ఒక్కడివే వెళ్ళి ఆ 500 ఇవ్వమని దేవయ్యను అడుగు అని సలహా ఇచ్చాడు సకలయ్య. శివానందం వెళ్ళి ఆ 500 సంగతి అడగ్గానే తానా డబ్బు తీసుకున్న సమయంలో పూజారి సాక్షిగా ఉన్నాడు గనక చేసేది లేక దేవయ్య శివానందానికి డబ్బు ఇచ్చాడు. ఆ వెంటనే శివానందం తిరిగి సకలయ్య దగ్గరకు వెళ్ళి తాను లోగడ ఇచ్చిన 500 దేవయ్య నుంచి ఎలా రాబట్టాలో తెలియడం లేదన్నాడు. అదేం పెద్ద సమస్య కాదు. సాయంత్రం పూజారిని వెంటబెట్టుకుపోయి నువ్వు దాచిన డబ్బు ఇవ్వమని అడుగు అన్నాడు సకలయ్య. ఆ విధంగా ఆ సాయంకాలం శివానందం పూజారితో కలిసి వెళ్ళి తను దాయమని ఇచ్చిన 500 అడగ్గానే పూజారి ఎదుట ఆ డబ్బు తీసుకున్నాడు గనక చేసేది లేక డబ్బు శివానందానికి ఇచ్చేశాడు. శివానందం సంతోషంగా సకలయ్య వద్దకు వచ్చి తన డబ్బు వసూలయ్యే మార్గం చెప్పినందుకు అతడికి తన కృతజ్ఞతలు చెప్పుకుని అతడి సాయం ఎన్నటికీ మరిచిపోలేనన్నాడు. అందుకు సకలయ్య నవ్వుతూ, డబ్బు విషయంలో చాలా జాగ్రత్త అవసరం. దొంగలు మోసగాళ్ళు అడవుల్లోనూ కొండల్లోనే కాదు, సత్రాల్లో వీధుల్లో కూడా ఉంటారు అన్నాడు. ఇదండి సకలయ్య సలహా అనే కథ. ఇప్పుడు మరో కథని కూడా మనం చెప్పుకుందాం. సహాయ నిధి అనే కథ విందాం. అకాల వర్షాలతో అతలాకుతలమైన గ్రామస్తులను ఆదుకోవడానికి జమీందారు రంగభూపతి నిధులను పంపించాడు. నిధులను అందుకున్న ప్రజలందరూ సంతోషించారు గాని రాయవరం గ్రామస్తులకు మాత్రం అసలు సహాయం అందలేదని తెలియవచ్చింది. సంగతేమిటో తెలుసుకుందామని జమీందారు స్వయంగా దివానును వెంటబెట్టుకుని గుర్రబండిలో రాయవరం బయలుదేరాడు. జమీందారు రాయవరం చేరుకున్నాక గ్రామాధికారిని పిలిచి, నేను పంపిన నిధులు అందాయా అని అడిగాడు. చిత్తం ప్రభు, అందాయి అని వినయంగా జవాబిచ్చాడు గ్రామాధికారి. అయితే మరి ఆ నిధులు ప్రజలకెందుకు అందించలేదు అని అడిగాడు జమీందారు ఆగ్రహావేశాలతో. దానికి గ్రామాధికారి, శాంతించండి ప్రభు, ఈ ఊళ్ళో పునరావాస కార్యక్రమాలను సహాయ నిధుల కింద తమరు పంపిన సొమ్ము, ఆహార ధాన్యాలను రవిచంద్రుడు అనే యువకుడు పర్యవేక్షిస్తున్నాడు. అతడు చాలా చురుకైనవాడు, సమర్థుడు. ఊరిని ఒక్క తాటి మీద నడిపిస్తున్నాడు. పదండి, వెళ్ళి అతణ్ణి కలుసుకుందాం అని చెప్పాడు. జమీందారు సరేనన్నాడు. హుటాహుటిన బయలుదేరి రవిచంద్రుడు ఉన్న చోటికి వెళ్ళారు. తీరా వెళ్ళి చూస్తే రవిచంద్రుడు చాలా చిన్న వయసువాడు, 18 ఏళ్ల కుర్రవాడు. జమీందారు అక్కడికి వెళ్ళిన సమయానికి గ్రామంలో చాలామంది కూలిపోయిన ఇళ్లను బాగుచేయడంలో నిమగ్నులై ఉన్నారు. వాళ్లతో కలిసి పనిచేస్తున్న రవిచంద్రుడిని దగ్గరకు పిలిచి, బాధితులకు అందచేయమని పంపిన ధనధాన్యాలను ఇంట్లో దాచుకుని కాలే కడుపులతో వాళ్ల చేత పనులు చేయిస్తున్నావేమిటి అని నిలదీశాడు జమీందారు కోపంగా.
ప్రభువులు క్షమించాలి. 200 గడప ఉన్న మా గ్రామంలో గాలివానకు 50కి పైగా ఇళ్ళు నేలమట్టమయ్యాయి. వాటిని వెంటనే నిర్మించుకోవడం మామూలు కుటుంబీకులకు సాధ్యమయ్యే పని కాదు. అందువల్ల పనిచేయగల వాళ్ల చేత ఇల్లు బాగు చేయించే పనులు చేయిస్తున్నాను. సాయంకాలానికి వాళ్ళ శ్రమకు తగ్గ ఫలితాన్ని తమరు పంపిన నిధి నుంచి తీసి ఇస్తున్నాను. ఇలా చేయడం వల్ల త్వరలోనే ఇళ్ళు తయారు కావడంతో పాటు గ్రామస్తుల మధ్య సంఘీభావం పెరగగలదని ఆశిస్తున్నాను. ఊరికే అందే సహాయం వల్ల అలసత్వం, సోమరితనం పెరగడం తప్ప శాశ్వత ప్రయోజనాలేవీ ఒరగవు కదా అన్నాడు రవిచంద్రుడు వినయంగా. జమీందారు నవ్వుతూ, పసివాడివైనా విద్యావంతుడివనిపించుకున్నావు. మనసారా అభినందిస్తున్నాను అంటూ మెడలోని ముత్యాల హారాన్ని తీసి అతనికి బహూకరించి తృప్తిగా అక్కడి నుంచి బయలుదేరాడు. ఇదండి సహాయనిధి అనే కథ. ఈ రెండు కథలు కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి ఈనాటి కథలు.